వస్తూ ఉంటాయి. సమస్యల్లో పాత్ర ఉంటుంది. సమస్యను మనం పరిష్కరించాలి. ఎవరికైనా వస్తాయి, నాకు వస్తే మీకు వస్తాయి. అసలు సమస్య లేకుండా అందరితో కలిసి వెళ్తా ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయిన వ్యక్తి లేడు. నిన్నే తాడినాడు బాబు గారు దురదృష్టం చూడండి, తాడినాడు బాబు అన్నాడు మన పార్టీలో అందరూ బాగున్నారు కానీ ఎర్ర రమేష్కి ఆర్థికంగా బాగాలేదండి అంటే, నేను ఈ హైవే అవన్నీ అతని ద్వారా జరగాలి పనులు అతను చేసి మనం ఈ రామవరపాడులోనే అతని ఇది ఉంటుంది, అందరూ మనం పార్టిసిపేట్ చేద్దాం. నేను తర్వాత పర్సనల్ ముందుగా అంత మంచి వ్యక్తి అంటే తెలుగుదేశంకి అంత నమ్మకంగా ఉన్నాడు. అలాగే అందరితోనూ, అన్ని పార్టీలతోనూ, అన్ని కులాలతో, అన్ని మతాలతోనూ ఉన్నాడు. అతని ముందు ఆత్మశాంతి మనందరం 2 నిమిషాలు లేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మిత్రపక్షాల నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, నిజంగా రాష్ట్రం ప్రజలు చేసుకున్న అదృష్టం కొద్దీ ఒక విజనరీ, అలాగే కష్టపడే తత్వం ఉన్న నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఒక పట్టుదల త్యాగం చేసే నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని, ఒక రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆదుకున్నారని రుజువు కూడా చెప్తాను. ఆదుకుని ఈ ఆంధ్రప్రదేశ్కి అన్ని రకాల సహకరిస్తున్న మోడీ గారికి వీళ్ళ చిత్తశుద్ధి వల్ల రాష్ట్రం న్యాయం చేసుకుంది. ఒక్కసారి ఆలోచించండి, ఆయన వేరే దేశాల్లో ఉంటే ఆ టూర్ క్యాన్సిల్ చేసుకుని ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి గారు ఇంకా వేరే విషయాలు ఏమి పార్టీ ఇవాళ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు, నేషనల్ ప్రెసిడెంట్ అవ్వాలి, అవన్నీ పక్కన పెట్టి పాకిస్తాన్లో మన పహల్గామ్లో జరిగిన దుర్మార్గం చర్యకి ఆయన అన్ని దాని మీద ఉన్నారు. ఆ టైంలో నాకే అనుమానం వచ్చింది, ఈ టైంలో ఇలా ఆంధ్రప్రదేశ్ రాగలరా అని చంద్రబాబు నాయుడు గారు ఆపర్చునిటీగా చేసుకుంటారు. అలాగే ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తారు. ఈ టైంలో ప్రధానమంత్రి గారు నాకే అనుమానం వచ్చింది, అక్కడ పహల్గాము పాకిస్తాన్ మీద యుద్ధం అంటున్నారు పేపర్లో, ఏం జరుగుతుంది, అన్నీ ఎన్ఐఏ మొత్తం అంతా దేశం యొక్క కాన్సన్ట్రేషన్ అంతా పహల్గామ్ మీద ఉంటే మనం ఎవరూ ప్రజలు చేసేది కాదు, అక్కడ మన కోసం పోరాడే సైనికులు చేసేది. వాళ్ళు చేస్తానికి మనం కూడా అండగా నిలబడాలి. వాళ్ళ దేశంలో ఇంకా కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకూడదు. అందరూ దేశానికి, ప్రభుత్వానికి అండగా నిలబడాలి. భారతదేశం తరఫున మనం ఉండాలి. కానీ ఈ టైంలో ఈ ప్రోగ్రాం పెడతాం అంటే నాకు ఒక మనసులో ఈ టైంలో ఒప్పుకుంటారా అనుకున్నాను. ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చంద్రబాబు నాయుడు గారు చేయగలరు. దీన్ని ప్రెస్టేజియస్గా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పొద్దున్న టెలికాన్ఫరెన్స్ వచ్చింది, అందరూ ఉన్నారు ఆ కాన్ఫరెన్స్లో, మీరు అందరూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ఆయన ఒక 15, ఎక్కువసేపు లేదు, అంతా 15 నిమిషాలు. మనోహర్ గారు బీజేపీ నుంచి నన్ను మాట్లాడమన్నారు, చెప్పాను ఇలా ఇలా జరుగుతుంది. నా కళ్ళెదురుగా 2019లో మొత్తం అమరావతి అంతా లైట్లతో వెలిగిపోతే 30,000 మంది పనిచేస్తున్నారు. చూస్తే రాత్రి పూట ఒకసారి వచ్చాను నేను, వెళ్ళి రాత్రి లేట్ అయ్యి సెక్రటరేట్ నుంచి వస్తా, లేట్ అయ్యి చూస్తే 30,000 మంది పనిచేస్తున్నారు. అట్లాంటిది మొత్తం అన్ని మూలపడిపోయి ఒక అడవిని తయారు చేశారు. అదే చెప్పాను టెలికాన్ఫరెన్స్ చేసి అమరావతిని మూలపెట్టారు. అమరావతి ఒక విజయవాడ కాదు, అమరావతి వస్తే ఇప్పుడు మొత్తం తెలంగాణని పోషిస్తుంది హైదరాబాద్, తమిళనాడు పోస్తాను మెడ్రాస్, చెన్నై, కర్ణాటకని పోషిస్తుంది బెంగళూరు. మనకు లేదు. నీ క్యాపిటల్ ఏదంటే గత 5 ఏళ్ళు చెప్పలేకపోయారు. చాలా మంది విశాఖపట్నం అనుకుంటున్నారు, 3 క్యాపిటల్ ఏ దేశంలో ఎక్కడా లేని విధంగా. దాన్ని ఒక మంచి కార్యక్రమం తీసుకుని రీస్టార్ట్ చేసి 1,00,000 కోట్లతో ప్రధానమంత్రి గారితో అందులో దాంట్లో మనందరం బాధ్యత తీసుకుని ఏ మండలానికి ఆ మండలం ఇంకా కావాలి అంటే ఇది మనం చాలు, వాళ్ళు పెట్టిన మనం ఎవరన్నా మనం కారులో వెళ్ళి మనం వెళ్ళాలి, కానీ వాళ్ళు టార్గెట్లు ఫిక్స్ చేసి వాళ్ళు ఆల్రెడీ మనకి పాయింట్ ఆఫ్ వచ్చేవాళ్ళు రావచ్చు. మోటార్ సైకిల్ దయచేసి ఎవరు రావద్దు, ఎందుకంటే మీకు అక్కడ పార్కింగు మళ్ళీ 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 మన మోటార్ సైకిల్ మనకి వెళ్తాం, ఎండ దెబ్బ అవుతుంది. రాగలిగితే కారులో రండి. వాళ్ళు గవర్నమెంట్ నుంచి మనకి 60 బస్సులు ఇచ్చారు. కలిదిండి 16, కైకలూరు 16, మండవల్లి 16, మరి ముద్దపల్లి పెద్ద మండలంలో 12 చేశారు.
12 చేశారు.
మొన్న మెజార్టీ కూడా బాగానే వచ్చింది కదా, ఎందుకని తగ్గింది? మీరు చెప్పండి, మీరు చెప్పండి, నాకు అర్థం కావట్లా.
అది మండవల్లి చేసింది, మండవల్లి ముదినేపల్లి
మండవల్లికి తగ్గిస్తే అర్థం ఉంది, చిన్న మండలం మండవల్లి తక్కువ
అది మండవల్లి చేయాలండి. అది నాకు కొడుకు
కాదు కాదు, అయితే ఇది పొరపాటు జరిగింది. మీకు అందరికీ అభ్యంతరం లేకపోతే మండవల్లి 12 చేసి ముద్దేపల్లి 16 చేద్దాం. ఏమండి, చిన్న మండలం అలా మార్చేసుకోండి. వీటిల్లో మండవల్లి తగ్గించామంటే తగ్గిస్తాం కాదు చిట్టిబాబు గారు, వేరే అనుకోమాకండి. ఏడి ఉన్నాడా కొండ? కొండ అట్ట కాదు, మన చిన్న మండలానికి చిన్న మండలం. అందుకని మనం యాక్చువల్గా ఎందుకంటే ఉన్నాటిలో పాపులేషన్ ఈ మూడు పోటాపోటీగానే కొంచెం తక్కువ, 10,000 తక్కువ అది కాబట్టి ఆ వాసన మనం 12 బస్సులు మీకు చేసి ఇందేపల్లికి చేద్దాం. రెండోది మీకేంటి, మీకు ఇన్స్ట్రక్షన్స్ 8 బస్సులు సగం వాళ్ళకి ఇమ్మన్నారా
8 బస్సులు వీళ్ళైతే 8 బస్సులు మన వాళ్ళు పెట్టుకున్నారండి.
పార్టీ వాళ్ళకి 8 సార్.
8.
మామూలు అయితే మా
లేదా? ఫుల్ కాకుండా ఒక్క బస్సు కూడా వెళ్ళకూడదు దయచేసి. ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు ఒక 10 మందితో 20 మందితో బస్సు వెళ్తే బ్యాడ్ మెసేజ్ క్రియేట్ అవుతుంది. అందుకని వెళ్ళకపోయినా పర్వాలేదు, వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ అవ్వాలి. మీరు చేయగలరా? చేయకపోతే మీ మీ మండలాల్లో మా నాయకుల సహకారం తీసుకుని చేయండి. మీరు 4 మండలాల్లోనూ 4 టీంలు వేసేసుకోండి. దాంట్లో తెలుగుదేశం మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటారు, సమన్వయ కమిటీ సభ్యులు ఉంటారు, జనసేన మండల అధ్యక్షులు ఉంటారు, బీజేపీ అధ్యక్షులు ఉంటారు, అందరికీ ఉన్నారు కాబట్టి వాళ్ళతో సమన్వయ కమిటీ వేసుకుని అక్కడ ఉన్న ఎండిఓ వారితో మాట్లాడుకుని వాళ్ళకే బస్సులు మనకే బస్సులు, బస్సులు కూడా వీలున్నంతవరకు ముందు మనలాగా పొద్దున్న రావు, ముందు రోజు రాత్రి వస్తే పొద్దున్న వచ్చినా ఏ ఊరికి ఎంతమంది ఒక్కొక్క బస్సు రూట్ మ్యాప్ వేసేయండి. 8 బస్సులు మనకి అమ్మా 24 ఊళ్ళు 8 బస్సులు, 3 ఊళ్ళలో బస్సు ఎక్కాలి. ఒక రూట్ పెట్టండి. అటు